విడాకుల తర్వాత mega daughter niharika konidela career పరంగా ఫుల్ బిజీ అయిపోయింది. హీరోయిన్ గా రీ ఎంట్రీ ఇస్తూనే యాంకర్ గాను ఓ షో చేస్తుంది. అలాగే నిర్మాతగాను మారి సినిమాలు, వెబ్ సిరీస్లు నిర్మిస్తున్నారు. అలాగే ఖాళీ సమయం దొరికినప్పుడల్లా ఫ్రెండ్స్ తో కలిసి టూరుకు వెళ్తూ లైఫ్ ని ఎంజాయ్ చేస్తుంది. సోషల్ మీడియాలో ఆమెను ట్రోల్ చేస్తున్నా పట్టించుకోకుండా తనకు నచ్చిన పని చేసుకుంటూ పోతుంది. అయితే ఆమె పర్సనల్ లైఫ్ పై మాత్రం సోషల్ మీడియాలో ఏదో ఒక వార్త చక్కర్లు కొడుతూనే ఉంటుంది. ఇటీవల ఆమె మళ్లీ పెళ్లి చేసుకుంటానని చెప్పడంతో ఆల్రెడీ ప్రేమలో పడిందని పుకార్లు వినిపించాయి. niharika మాత్రం వాటిపై స్పందించకుండా నెట్టింత హాట్ హాట్ ఫోటోలను షేర్ చేస్తూ తన అభిమానులు అలరిస్తుంది. తాజాగా తన ఇన్స్టా స్టోరీలో పెట్టిన ఓ స్టోరీ మరోసారి ఆమె పెళ్లి విషయంపై చర్చకు దారితీసింది. అందులో ఏముందంటే ఓ ఏనుగుల జంట రెండు ముఖాలను దగ్గరగా పెట్టుకుని ప్రేమగా చూసుకుంటూ ఉంటాయి. ఆ ఫోటో niharika ఇన్స్టాలో షేర్ చేస్తూ రెడ్ హార్ట్ సింబల్ పెట్టింది. అది చూసిన వారంతా niharika మరోసారి ప్రేమలో పడిందని, అందుకే ఇలాంటి పోస్టులు పెడుతుందని చర్చించుకుంటున్నారు. అయితే niharikaలో మళ్లీ ప్రేమలో పడిందని, ప్రస్తుతానికి ఆమె ఫోకస్ అంతా కెరీర్ పైన ఉందని మెగా ఫ్యాన్స్ అంటున్నారు. తనకు ఏనుగులంటే ఇష్టమని, అందుకే వాటికి సంబంధించిన ఫోటోలను షేర్ చేసి ఉంటారని కొంతమంది అభిప్రాయపడుతున్నారు.